కూడా మార్పు వస్తా ఉంది. ప్రశ్నించే గొంతు ప్రతి ఒక్కరిలో రావాలా, అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇప్పుడే మనము సనాతన ధర్మము, మన హిందువులు 80% ఉండే హిందువులు ఈరోజు 20% మన అన్నదమ్ములే కన్వర్ట్‌గా మారిపోయారు. ఈరోజు బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి సనాతన ధర్మాన్ని నాశనం చేసి, నీకు రొట్టె ముక్క ఇస్తా, నీకు బ్రెడ్ ముక్క ఇస్తా, కన్వర్ట్ చేసి ఈ సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించిపోయాడు బ్రిటిష్ వాడు. మానభంగాలు చేసేవాడు, హత్యలు చేసేవాడు, రేప్ చేసేవాడు, వాడిని రక్షించాలా, శిక్షించాలా? నీ ఆడతల్లిని నడి బజార్లో రేప్ చేసి చంపేస్తుంటే వాడిని శిక్షించాలా, రక్షించాలా? రక్షించేవాడు దేవుడు ఎలా అవుతాడు? ప్రశ్నించకపోవడం వల్లే ఈరోజు మత మార్పిడులు విచ్చలవిడిగా జరుగుతా ఉన్నాయి. No permission. సనాతన ధర్మం ఇది. ఈ నేల, ఈ భూమి మనది. మతం మారేవాడు కూడా మన తమ్ముడే, మతం మారిపోయిన వాడు కూడా మన అన్నదమ్ముడే. అలాంటి వాళ్ళని సోదర భావంతో, సోదర భావంతో చెప్పి మన వైపు తిప్పుకోవాలి. సమానత్వం లేకపోవడం వల్లే వాళ్ళు కన్వర్ట్ అయిపోతున్నారు. పిలవండి, గౌరవించండి, పూలమాల వేయండి, ఒక తమ్ముడుగా స్వీకరించండి. కన్వర్ట్ కాడు, ప్రాణం పోయినా కన్వర్ట్ కాడు. ఇదే మా నినాదం. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడు, పప్పులు ఉడకవు నాయనా. రాబోయే రోజుల్లో ఒక మాట చెప్పాడు, ఆరు మతాలు ఏకమవుతాయి, సనాతన ధర్మమే నిలబడుతుంది. ఈరోజు America, France, London, Britain, Scotland, Australia, ప్రపంచ దేశాలు సనాతన ధర్మం వైపు చూస్తుంటే ఇక్కడ మాత్రం హిందూ అని చెప్పుకొని, రాజ్యాంగంలో హిందూ అని చెప్పుకొని, రాజ్యానికి వెన్నుపోటు పొడుస్తూ లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ మత మార్పిడి చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? అలాంటి వారిపైన క్రిమినల్ కేసు, దేశద్రోహం చట్టం కింద నాన్ బెయిల్ కేసు. కాబట్టి ప్రతి ఒక్కరిలో మార్పు వచ్చింది. మొత్తం కూడా దేశం మొత్తం కూడా సనాతన ధర్మం వైపు చూస్తున్నారు.